ఈరోజు పేపర్ చూడగానే పోలియో చుక్కలు వేయగానే శిశువు మృతి షాక్కి గురి చేసింది నాకు. మూడు నెలల పసిబిడ్డ. ఇది సంగారెడ్డి జిల్లా కంగ్టి మండలం భీమ్రాలో జరిగిందండి. స్వర్ణలత దంపతులకి నలుగురు పిల్లలు ఉన్నారు. నలుగురు పిల్లలకి సండే రోజు polio drops వేయడానికి తీసుకెళ్తే ముగ్గురు పిల్లలకి వేసిన తర్వాత ఈ నాలుగో బిడ్డ అయినటువంటి మూడు నెలల మగ శిశువుకి ఆ వేసిన తర్వాత నుంచి ఇంకా గుక్క తిప్పుకోకుండా ఏడుపు మొదలు పెట్టడం జరిగిందంట. సో ఆమె తల్లి కంగారు పడిపోయి పాలు తాగించే ప్రయత్నం చేస్తూ ఉంటే శిశువు మరణించిందని చెప్పి పోలీసులకి కంప్లైంట్ చేసిందంట. అయితే పోలీసులు డాక్టర్స్ దగ్గరికి, డిఎంఎన్హెచ్ఓ దగ్గరికి వెళ్ళి ఆరా తీసినప్పుడు వారు చెప్పింది ఏంటంటే ఇది polio drops వలన కాదు, ఊపిరితిత్తుల్లోకి ఏడుస్తూ ఉండేటప్పుడు పాలు తాపించడం వల్ల ఊపిరితిత్తుల్లోకి పాలు వెళ్ళిపోయి మరణించడం జరిగింది అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే అక్కడ హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్ కూడా అదే వాయిల్లోని పోలియో చుక్కల్ని మిగతా పిల్లలకు కూడా వేయడం జరిగింది. ఆ పిల్లలకి ఏమీ జరగలేదు, కానీ ఈ బిడ్డకి జరిగిందంటే దీనికి తిప్పుకోకుండా ఏడుస్తున్న బిడ్డకి పాలు తాగించడం వల్ల ఊపిరితిత్తులకు వెళ్ళి మాత్రమే మరణించడం జరిగిందని ఆ డాక్టర్ కూడా కన్ఫర్మ్ చేశారు. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే చిన్న బిడ్డల్ని, ముఖ్యంగా మంత్స్ బిడ్డల్ని హ్యాండిల్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయకపోతే ఇలాగే ఉంటుంది. అసలు ఏడుస్తునేటప్పుడు మీరు ఎలాంటి పట్టించే ప్రయత్నం చేయకూడదు. ఏది చేసినా సరే ఇలా ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి చాలా కేర్ఫుల్ గా ఉండాలి. ఎందుకంటే ఒకసారి జరిగిపోయిన తర్వాత మళ్ళా మీరు ఆ బిడ్డను తెచ్చుకోలేరు కదా. ఏమంటారు మీరు? నాకు కింద కామెంట్స్ లో పెట్టి చెప్తారా?